హాయ్, హలో, నమస్తే, welcome to ANU Trends and VLOGS. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. So చూస్తున్నారు, ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ అండి, అంటే సిమ్స్ కాలేజ్కి పక్కన అయితే వస్తుందన్నమాట. సో ఇట్లా వచ్చేస్తే మీరు బి బ్లాక్లోని ఫస్ట్కి మనకి రైట్ సైడ్ లిఫ్ట్ అయితే ఉంటుంది. ఆ లిఫ్ట్ ఎక్కి మనకి 4th ఫ్లోర్కి వచ్చేసారనుకో, ఇక్కడ మనకి children party wear, western wear డ్రెస్సులు సో అన్నీ కూడా అయితే ఉంటాయి. చక్కగా 4th ఫ్లోర్కి అయితే వచ్చేసండి డైరెక్ట్. ఎప్పుడప్పుడు మనం చక్కగా మంచి అప్లోడ్స్ అయితే ఇస్తూనే ఉంటాం వీళ్ళ దగ్గర నుంచి. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. అంటే వెస్ట్రన్, రెగ్యులర్, నైట్ వేర్కి, సో కిడ్స్కి, టీనేజర్స్కి అందరికీ కూడా అయితే ఉంటాయండి. ఆల్మోస్ట్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కూడా మీకు ఒకే చోట అయితే వస్తాయి. సో చూడొచ్చు, ఇక్కడ ఏంటంటే మనకి షటర్ వైజ్ అయితే కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట, 1 by 1. First of all ఏంటంటే ఇట్లా మనం లిఫ్ట్ పైకి వచ్చేసాం అనుకో 4th ఫ్లోర్కి. సో రాగానే ఇక్కడే మనకి స్టార్టింగ్లో ఉంటుందండి. సో ఈ షటర్ అంతా కూడా ఏంటంటే మనకి ఈ షటర్లో ప్రైస్లో ఇవి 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 600కి 3 ఫస్ట్ షటర్ అండి.
ఈ 600కు 3 మేడం. 600కు 3. ఈ 500కు 3 మేడం. అది తీయమన్నారు సార్.
500కి ఇదైతే మనకి 500కి 3 అనమాట. అంటే షట్టర్స్ వైజ్ మన కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసామనుకో, ఇందులో ఏంటంటే మనకి 600కి 3 ఉన్నాయి, 1000కి 3 ఉన్నాయి. ఈ షట్టర్లో ఆల్మోస్ట్ మనకి సో డిఫరెంట్ అంటే మిక్స్ కలెక్షన్తో అయితే వచ్చేస్తుంది అనమాట ఇందులో అయితే మీకు. సో 600కి 3 ఉంది, 1000కి 3 కలెక్షన్ కూడా ఉన్నాయి. అయితే ఈ రోజు కలెక్షన్ అయితే ఇది క్యాప్చర్ చేయాలి. ఇక్కడ అయితే మనకి ఏంటంటే వైష్ణవి కాంప్లెక్స్ 4th ఫ్లోర్కి వచ్చేసారనుకో, మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే దొరుకుతాయండి. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ ఏంటంటే మీరు స్కార్ఫ్ స్టైల్ కానీ లేదా సైడ్ దుపటాస్లా కానీ మీరు ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు అండి. 100 రూపాయలకి 2 అయితే ఇస్తారనమాట. ఇలా ప్లెయిన్ అంటే డిజైన్ కాన్సెప్ట్లో ఉన్నాయి, లేదా బార్డర్కి వచ్చేసరికి చక్కగా ఇట్లా లేసెస్, థ్రెడ్స్, రోప్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. స్కార్ఫ్ సెక్షన్లో కూడా చాలా బాగుంటాయండి యూజ్ అయితే మనకి, మనం ఎలా యూజ్ చేసుకుంటే అలా. ఇవన్నీ ఏంటంటే 100కి 2 అయితే ఇస్తున్నారు. సిఓడి షిప్పింగ్ అలాగేమి లేదు, ఎందుకంటే ఇక్కడ నుంచి కొరియరే లేదు, మీరు డైరెక్ట్ రావడమే.
అవి 500కు 3 మేడం.
ఇవైతే 500కి 3 అండి. అంటే మనకి చిల్డ్రన్స్కి బాగా పనికొస్తాయి అన్నమాట, చిన్న చిన్న షార్ట్స్, నిక్కర్స్ ఇవన్నీ కూడాని. సో చూసుకోండి, 500కి 3 నిక్కర్స్. ఇందులో ఏంటంటే మీకు అమ్మాయిలకి ఉంటాయి, అబ్బాయిలకి ఉంటాయి. సో షార్ట్స్ లాగా మీరు మీ పిల్లలు అంటే ఆడపిల్లలు మగపిల్లలు చూసి దాన్ని బట్టి మోడల్లోనైతే మీరు పింక్ చేసేసుకోండి. అండ్ ఇవన్నీ వచ్చేసరికి మనకి 600కి 2 జీన్ ప్యాంట్స్ అండి.
600కు 2 మేడం.
సో చూసుకోవచ్చు, ఇదిగో వింటర్ వేర్లో మీకు జర్కిన్స్ టైప్ కలెక్షన్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు.
500.
500కి 2.
2.
సో ఇవైతే మీకు 500కి 2 అనమాట. సో ఇప్పుడు పడుతున్న వర్షాలకి కానీ నెక్స్ట్ వచ్చే వింటర్కి దానికి చలికి దానికి కూడా బాగుంటాయి. 500కి 2 అండి. సో ప్రైజెస్ క్లియర్గా వినండి, నేనైతే మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా సో ఇటు సైడ్ షట్టర్స్కి వచ్చేసరికి 500కి 2 అనమాట.
500 2 మేడం.
ఇందులో అయితే మీకు ఓకే.
ప్లాజోలు ఉంటే ప్లాజోలు 500 2.
సో ఇందులో మీకు పలాజోస్ ప్యాంట్ కూడా ఉంటాయి, 500కి 2 అయితే ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇందులో మీకు ఏంటంటే 3/4 ఉంటాయి, జీన్స్ ఉంటాయి, లేడీస్ షర్ట్స్ ఉంటాయి, అలాగే 3/4 షార్ట్స్, 3/4లు. సో అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి 3 to 4 different varieties ఉంటాయండి. 1000కి 2 ఉన్నాయి, 600కి 3 ఉన్నాయి, 500కి 2 కలెక్షన్. సో ఈ షట్టర్లు ఏంటంటే మనకి మిక్స్ అండ్ మ్యాచ్ కలెక్షన్లో అయితే ఉంది. అయితే ఈ రోజు అసలు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. చూస్తున్నారు కదా, ఈ షట్టర్లో వచ్చేసరికి మనకి ఫుల్ మొత్తం కూడా లేడీస్ కలెక్షన్ అయితే ఉంటుందండి. వెస్ట్రన్ అవుట్ఫిట్స్ అనమాట. ఆఫీస్ వేర్కి దానికి చాలా బాగుంటాయి. 600కి 3 అనమాట. హ్యాండ్స్ అది చూస్తున్నారు కదా, రఫల్ స్టైల్లో చాలా ప్లెజెంట్గా భలే లుక్ ఉంటుందండి, చాలా బాగుంటాయి. ఇలాంటివి ఏంటంటే మనం ఇండివిజువల్గా ఒక్కొక్కటి కొనాలి అంటేనే షోరూమ్స్ విజిట్ చేస్తే 599, 699 అట్లా వర్త్లో అయితే ఉంటుంది. జార్జెట్లో ఉంటాయి, మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో ఇట్లా డిఫరెంట్ స్టైల్స్ అనమాట. అది కూడా చూడండి, హ్యాండ్ ఎంత బాగుందో, డిఫరెంట్గా డబల్ స్టెప్లో అయితే వస్తుంది. సో మంచి మంచి కలెక్షన్స్ అండి. ఎప్పటికప్పుడు మనకి వీక్లీ వైజ్ కలెక్షన్ అయితే చేంజ్ అవుతూనే ఉంటుంది. ఇట్లా ట్రాన్స్పరెన్సీ బేస్లో ఏంటంటే ఇన్నర్ మనం వైట్ టీ షర్ట్ ఏదైనా వేసేసుకొని, సో బ్లాక్ ఏదైనా అవుట్ఫిట్ అయితే టీ షర్ట్ వేస్తారు. సో బాగుంటాయి అలా కూడా మీకు డిజైన్స్ అనేది. ఇది కూడా సేమ్ స్టైల్లోని వన్ మోర్ డిజైన్, అసలు భలే వచ్చింది కదా హ్యాండ్ డిజైన్ కానీ ఫ్రంట్ లుక్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉందండి. అంటే ఇందులో మళ్ళీ సపరేట్ చేసేది ఏమి ఉండదు. సో ఈ షట్టర్లో మీకు ఇలాగ ఈ కలెక్షన్ టీ షర్ట్స్ అన్నీ చూస్తున్నారు కదా, అప్ టు టీ షర్ట్స్ వరకు మనకి 600కి 3 అనమాట. ఇగో ఫ్రంట్ అండ్ బ్యాక్లో డిఫరెంట్ స్టైల్ అనమాట. సో లో అండ్ డెప్త్ ఫ్యాషన్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి కాలర్ అన్ని డిఫరెంట్గా అయితే ఇచ్చారు. Next style, so floral concept అయితే ఉంటుంది. సో వన్ బై వన్ ఇట్లా చాలా కలెక్షన్ అనమాట. సో తను ఒకటి ఒకటి తీస్తారు. సో చూద్దాం అన్న అది కూడా. ఇదిగో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంది. That with net fabric అండి. ఇదైతే మనకి నెట్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది కలెక్షన్. ఇదిగో ఇది కూడా చూడండి, బాగుంది, చాలా డిఫరెంట్గా అయితే ఉందండి. అయితే వీళ్ళ దగ్గర ఏంటంటే కొరియర్ ఆప్షన్ అయితే ఉండదు, ఎందుకంటే డిఫరెంట్ సైజెస్ అయితే ఉంటుంది కలెక్షన్ అనేది. సో అందుకని కొరియర్ ఆప్షన్ అనేది అయితే లేదు, దయచేసి క్లియర్గా వినండి. అండ్ అట్లాగే సండే షాప్ కూడా ఉండదు. భలే ఉందండి, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంది. అసలు పలాజోస్ మీదకి జీన్స్ మీద కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి ఆ టీషర్ట్ అయితే, నిజంగా వర్తబుల్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఇస్తున్నారు. అసలు ఇది కూడా భలే డిఫరెంట్ లుక్ ఉంది, వేస్తే వీటి అవుట్ఫిట్స్ బాగుంటాయి. సో ఇట్లా ఇది కూడా చూడండి, భలే ట్రెండీగా ఉంది టీ షర్ట్.
సో ఇలా చూడండి డిఫరెంట్ లుక్స్లోని అసలు భలే ఉన్న ఈ కలెక్షన్ అయితే. అది కూడా బ్లాక్లో ఉన్నది చూస్తున్నారు కదా. మనకి ఏంటంటే ఇన్సైడ్ ఏమైనా టీషర్ట్స్ ప్లెయిన్ అయితే మీ ఇంకా డిజైనింగ్ ఆల్రెడీ ఇక్కడ మంచి డిజైన్స్లో ఇస్తున్నారు. సో నైట్ వేర్కి కానీ, సో మార్నింగ్కి ఆఫీస్ సెక్షను, వాకింగ్ సెక్షన్, ఇంకా మీ ఏదైనా మీరు సెట్ చేసేసుకోవడం కలెక్షన్ పట్టి కూడా. ఎక్కువ ఆఫీస్ వేర్కి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది అనమాట ఇక్కడ కలెక్షన్స్. వెస్ట్రన్ కావాలి అనుకునే వాళ్ళకి, ఎంఎన్సీ కంపెనీస్కి వాళ్ళకి కూడా మంచి కలెక్షన్ అండి. That with ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. అసలు చూడండి ఎంత కలెక్షన్, ఇలా మనం చూడాలి కానీ అసలు చాలా కలెక్షన్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట. అండ్ అవుట్ఫిట్స్ లుక్ కూడా చాలా బాగున్నాయి ట్రెండీగా. ఇదిగో చూడండి షర్ట్ స్టైల్లో వచ్చింది, బాగుంది డిఫరెంట్గా. అండ్ టీస్ కూడా చాలా చిన్న స్లీవ్స్ అనమాట మనకి హ్యాండ్స్ అనేది. సో జిబ్రా స్టైల్ అండి, మంచి white and black lines with అక్కడ వచ్చేసరికి మనకి సెంటర్లో బౌ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, డిఫరెంట్గా ఉంది. అండ్ చితా స్టైల్, అది కూడా మనకి ఫుల్ హ్యాండ్సా కాదు, ఫుల్ హ్యాండ్ కాదు, అంటే మోడల్ అసలు భలే ఉందండి, బాగుంది. సో బెలూన్ షేప్లో చాలా డిఫరెంట్గా ఉంది. That double అది జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది మీకు. సో హాస్టల్స్లో ఉండే వాళ్ళకి ఆఫీస్ ఇదిగో అసలు హ్యాండ్ మోడల్స్ చూడండి బాబు ఎంత బాగుందో ఫుల్ అండి. చక్కగా బీటెక్ స్టూడెంట్స్కి వాళ్ళు కూడా మోడల్స్ మోడల్స్ అడుగుతారు కదా, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి ఇవన్నీ. ఇదిగో ఇది హిప్ దగ్గర అయితే మనకి ఎలాస్టిక్ వస్తుంది అనమాట స్మోకింగ్ స్టైల్లోని. ఇది కూడా డిఫరెంట్గా ఉంది టీషర్ట్ చూస్తున్నారా, ఇదిగో ఇట్లా ఫ్రంట్ అండ్ బ్యాక్లో బాగుంది విత్ సింపుల్ కొటేషన్ స్టైల్లో. సో ఇందులో ఈ కలెక్షన్ ఏంటంటే మనకి ఇదిగో టీషర్ట్ వస్తుంది విత్ ఎలాస్టిక్ అండి, నెక్ పార్ట్ బాగుంది డిఫరెంట్గా. ఇది చూడండి ఫుల్గా షర్ట్ అనమాట, ఇంకా ఫ్రీ స్టైల్ షర్ట్స్ లాగా లేడీస్కే మొత్తం. ఇదిగో సో ఇందులో మీకు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి షర్ట్స్లోని. ఇది కూడా జిబ్రా స్టైల్లోని కానీ స్ట్రైట్గా లైన్స్ అయితే వచ్చిందనమాట మనకి. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ లాగా ఇదిగో ఇదైతే ట్రాన్స్పరెన్సీ కాన్సెప్ట్ వస్తుంది. ఇదిగో ఫుల్ ఫ్లోరల్లోని ఎంత కూడా మనకి ఎలాస్టిక్ అయితే వచ్చింది ఇక్కడ నెక్ పార్ట్. అసలు భలే డిఫరెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే ఇస్తున్నారు. చెప్పాను కదా సైజెస్ వైజ్ ఇష్యూస్ అయితే వస్తాయి మనకి, మిక్స్డ్ సైజెస్ అనమాట. ఆల్మోస్ట్ అన్ని సైజెస్ ఉంటుంది కాబట్టి మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ అయితే ఉంటుంది, కొరియర్ అయితే లేదు. సో అందుకోసమనే పెట్టలేదండి, ఎందుకంటే ఇన్ని సైజెస్ కాబట్టి మీరు డైరెక్ట్ విజిట్ వచ్చారనుకో మీ సైజెస్ బట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. కలెక్షన్ అనేది ఇట్లా డిఫరెంట్గా డిజైన్స్ ఇన్ని ఉన్నప్పుడు అగో అసలు చూడండి ఇవంతా కూడా స్మోకింగ్ వస్తుంది మొత్తమా. అండ్ బ్యాక్ సైడ్ రోప్ up, అది వేసిన తర్వాత ఫిట్ అనేది ఎగ్జాక్ట్గా వస్తుంది టీషర్ట్ మీకు అయితే.
సో ఇట్లా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇదిగో టీ షర్ట్కి నెట్ వస్తుంది, మళ్ళీ హ్యాండ్ బాగుంది. ఫ్రంట్ కూడా పాకెట్ సైడ్ చాలా స్టైల్గా అంటే సింపుల్ డిజైన్ అనమాట. అసలు డిఫరెంట్ థీమ్స్తో ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్లో. ఇదిగో బాగుందండి, భలే వచ్చింది, చాలా డిఫరెంట్ ఉంది ఇది అయితే. టీ షర్ట్ బాగుంది, స్టెప్స్ టైప్ హ్యాండ్స్ వచ్చి చాలా ట్రెండీగా ఉంది కలెక్షన్ అయితే, బాగుంది ఇది కూడా. సో చూడండి, అసలు చూసే కొద్దీ కూడా ఫ్లోరల్స్లో కానీ డిజైన్స్లో shirt style, T shirt style, బబుల్స్లోని ఆ బెలూన్ స్టైల్ అది కూడా అసలు భలే ఉందండి కలెక్షన్ అయితే. డైరెక్ట్ విజిట్ ఆప్షనే బెస్ట్ అనమాట. సో మీరు చూసి మీకు నచ్చినవన్నీ కొనుక్కోవచ్చండి. నైట్ వేర్ ట్రాక్స్ ఉంటాయి, పలాజోస్ ఉంటాయి, జీన్స్ ఉంటాయి, సో షార్ట్స్ ఉంటాయి, డైలీ వేర్కి, ఇగో ఆఫీస్ వేర్కి అసలు ఎంత బాగుంది కదా. అసలు ఏది తీస్తే అది సూపర్ అయితే ఉన్నాయండి డిజైన్ కలెక్షన్స్ అయితే నిజంగా. ఇలా చూస్తూ వెళ్ళే కొద్దీ మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇగో ఇవి కూడా చూస్తున్నారు కదా, ఇట్లా ప్రిల్ హ్యాండ్ స్టైల్లోని. అంటే మీరు సింపుల్గా పలాజోస్ మీదకి, స్కర్ట్స్కి, జీన్స్కి అంటే మీరు ఎలా ఇష్టపడతారో అట్లా వేసుకోవచ్చు కలెక్షన్ అనేది. సో ఈ కలెక్షన్ అయితే ఇంకా చూసే కొద్దీ అట్లా వస్తూనే ఉందండి చాలా అనమాట. మనకి వీక్లీ వైజ్ ఇక్కడ కలెక్షన్ అయితే మనకి అంటే చేంజ్ చేస్తూ ఉంటారు. సో అందుకోసమనే మనం ఏంటంటే వీక్లీ వన్స్ ఆర్ 15 డేస్కి ఒకసారి అయితే వీడియోస్ అనేది అయితే ప్రమోట్ చేస్తుంటాము. సో దసరా కాబట్టి ఇప్పుడు హాలిడేస్కి అందరూ వస్తారు, వచ్చి నచ్చిన వెస్ట్రన్ వేర్ కలెక్షన్ మీకు ఏమైనా కావాలంటే హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. అంటే ఇప్పుడు ఇదే సెక్షన్లోని మీకు 1000కి 3 కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తాను. సో వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. నెక్స్ట్ చూస్తున్నాం కదా, ఇవన్నీ ఏంటంటే మనకి అప్ టు నీ లెంత్ వరకు కానీ లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్, that జార్జెట్తో అయితే వస్తుంది. 1000కి 3 లాంగ్ లెంత్ అన్నమాట ఇవి. అంటే ఓన్లీ షార్ట్లో కాదు, సో లాంగ్లో మాకు ఫ్రాక్స్ టైప్ కావాలి అన్నా కూడా చక్కగా మీకు ఏంటంటే ఇలా 1000కి 3 కలెక్షన్లు అయితే ఇస్తున్నారు. ఎప్పటికప్పుడు కలెక్షన్స్ మారుతుంటాయండి, ఎప్పుడో చూసి వీడియో ఇప్పుడు వచ్చి కావాలి అంటే ఉండదు. బాగుంది, ఫ్రాక్ స్టైల్లోనైతే వస్తుందండి. సో సెమీ మంచి కాలర్ నెక్ కాన్సెప్ట్తోని. ఇది కూడా జార్జెట్లో బాగుంది. అది ఓపెనా?
ఓపెన్.
ఓకే, సో అదైతే మనకి ఓపెన్ అనమాట. అగో అట్లా. ఆహా, ఓకే, ఇలా నాట్ చేయాలి. బాగుందండి, డిఫరెంట్గా ఉంది. విత్ లైనింగ్ కూడా అయితే మ్యాక్సీ టైప్లో వస్తుంది ఇది. ఓకే, సో మ్యాక్సీ అండి, బాగుంది. అసలు కలెక్షన్ అంటే ఏది చూపించాలి అన్నా కూడా డౌట్, ఎందుకంటే అన్నీ మారుతూ ఉంటాయి. సో ప్రతిదీ ఇండివిజువల్గా తీసి పెట్టాలి అంటే ఇగో స్లీవ్లెస్లో కూడా నైట్ వేర్ అడుగుతారు, సో తీసుకోండి. స్లీప్ వేర్కి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇదిగో హ్యాండ్స్తోని చక్కగా మనకి నీ లెంత్ వరకు బాగుందండి. మనకి ఇది పౌంచీ స్టైల్లో అయితే వస్తుంది, బట్ పౌంచీ కాదు, అది మనకి అటాచబుల్ దానికి. సో డిఫరెంట్గా అయితే ఉంది, చాలా బాగుంది, ట్రెండీ కలెక్షన్ అనమాట.
1000కి 3. ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి, మంచి వెస్ట్రన్ వేర్ ఇష్టపడే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఇక్కడ ఉంది కలెక్షన్ అనేది. సో హ్యాపీగా అయితే విజిట్ చేయొచ్చు. ఇది చూడండి అసలు స్టెప్ వైజ్ ఎంత బాగుందో. సో కిడ్స్కి అయితే ఫుల్ ఫ్రాక్ వేసేసుకోవచ్చు. అంటే చెప్పాను కదా మీరు అందుకే డైరెక్ట్ విజిట్ చేశారనుకో ఇట్లా ఒకటి ఒకటి తను ఎన్ని తీసి చూపించినా కూడా ఎక్కడో అయితే మనం మిస్ అవుతాం అనమాట. సో కలెక్షన్ చూసి అయితే మీరు హ్యాపీగా తీసుకోవాలి అంటే మీరు డైరెక్ట్ వచ్చేసేయండి. డైరెక్ట్ వచ్చారనుకో ఫుల్ ఫ్లెజ్డ్గా ప్రశాంతంగా చూసి నచ్చినవన్నీ కొనుక్కోవచ్చు అనమాట. That full offer ప్రైస్లో ఇస్తారు. చూసినా కదా లాంగ్ లెంత్లో కూడా మీకు జార్జెట్లో వస్తుంది అదైతే మీకు. అండ్ ఇదిగో ఫుల్ అంటే మనకి ఇన్సైడ్ ఏదైనా సాటిన్ ప్రిఫర్ చేసి సో అవుట్లుక్కి మనం ఓవర్ కోట్ వేసుకోవచ్చు బ్లాక్ అనేది. సో ఈవెంట్స్కి వాటికి కూడా బాగుంటుందండి, బాగుంది. సో బ్లాక్ నెట్ కాన్సెప్ట్ అయితే వస్తుంది అది ఫుల్గా మీకు. ఇలా ఇవేం కాదు ఇంకా ఇటు సైడ్ కూడా అయితే ఉంది కలెక్షన్ అయితే. సో it different different collections అండి, that with budget friendly ప్రైజెస్లో అయితే వస్తాయి. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, వాషబుల్ ఐటమ్ ఉంది, జార్జెట్ ఐటమ్ ఉంది. ఏవైనా సరే ఈ 2 స్టాండ్స్ వరకు మీరు తీసుకున్నట్లయితే 1000కి 3 అయితే ఇస్తున్నారు. సో మ్యాక్సీ స్టైల్ అదే చెప్పాను కదా, నైట్ వేర్ కలెక్షన్లో కూడా అయితే ఉంటాయి అని. మీకు ఎలాంటివి కావాలి మీ టేస్ట్కి తగినట్టుగా అంటే హ్యాపీగా డైరెక్టే రండి, వస్తేనే మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. అంటే మీకు ఇట్లా నెట్ కాన్సెప్ట్లో కావాలా, ట్రాన్స్పరెంట్ ఇది కూడా ఫ్రాక్ స్టైల్లో అయితే వచ్చింది, చాలా డిఫరెంట్గా అనమాట. మీకు కావాలి అంటే ఓకే. సో డిఫరెంట్ నెక్ బాగుంది. సో చూస్తున్నారు కదా ఇక్కడ హ్యాంగర్కి అయితే వేసి ఉంచారు. ఇవి కూడా మీకు 1000కి 3 అయితే ఇచ్చేస్తారండి. మంచి మంచి వెరైటీ మోడల్స్లో అయితే ఉంటాయి. సో మీదే ఆలస్యం అనమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా వచ్చి అయితే మీరు పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ అయితే మీకు మంచిగా అయితే ఇచ్చేస్తున్నారు. అంటే ఇక్కడ కూడా చాలా కలెక్షన్ ఉంటుందండి. పాపం తను 1 by 1 తీయాలి అంటే అగో ఆయన చూపిస్తుంది. జార్జెట్లోని విత్ లైనింగ్తో అయితే ఇస్తున్నారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉందండి కలెక్షన్ అనేది. ఇదిగో సో ఇలా వస్తుంది. అక్కడ ఎలాస్టిక్ అయితే ఇచ్చేస్తున్నారు హిప్ దగ్గర, నడుము దగ్గర. సో ఇలా అయితే ఉంటుంది కలెక్షన్. అండ్ హ్యాండ్స్ కూడా ఇట్లా మనకి మంచి మంచి మోడల్స్లోని విత్ జార్జెట్ స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయండి. షార్ట్ లెంత్ ఉన్నాయి, ఫుల్ లెంత్ ఉన్నాయి అసలు. సో చాలా కలెక్షన్ అనమాట. అది కూడా చూడండి. అంటే ఇక్కడ యొక్ పార్ట్ అంతా మనకి మంచి స్టైల్ బటన్ ఇచ్చేసరికి ఇట్లా ఫ్రాక్ స్టైల్లో సెమీ ఫ్రాక్ అనమాట. నీ లెంత్ ఫ్రాక్ మోడల్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి 1000కి 3 కలెక్షన్ అయితే ఇస్తున్నారు. సో చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి వెస్ట్రన్ ఆఫీస్ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేసేసాను. నాకైతే నచ్చింది, సో మీకు కూడా నచ్చిందని అనుకున్నాను. సో డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, చక్కగా డైరెక్ట్ అయితే వచ్చేసండి. సండే అయితే షాప్ క్లోజింగ్ ఉంటుంది, కొరియర్ కూడా లేదు. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలని కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి వెస్ట్రన్ ఆఫీస్ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేసేసాను. నాకైతే నచ్చింది, సో మీకు కూడా నచ్చిందని అనుకున్నాను. సో డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, చక్కగా డైరెక్ట్ అయితే వచ్చేసండి. సండే అయితే షాప్ క్లోజింగ్ ఉంటుంది, కొరియర్ కూడా లేదు. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలని కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.